హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, ఇది మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళే రోజు అనమాట. ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళడం కోసం అని మేమైతే
పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే నా ప్రిపరేషన్ అనేది చేసుకున్నాను అనమాట. ఇల్లంతా నీట్గా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే దేవుడు
ఎందుకు వెళ్తున్నాను ఏంటి అనేది నేను ఈ వీడియోలో కంటిన్యూషన్లో చెప్తాను. ఇప్పుడైతే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల నేను ఎప్పుడైనా కొత్త వీడియో పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా నా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకా అట్లనే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఇదైతే దోశ పిండి. ఇంకా నేనైతే దోశ చేద్దామని దోశ పిండిని అయితే పులిసిందా లేదా అని చూస్తున్నా. చూడండి, పిండి బాగానే పులిసింది. ఇప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద దోశ అయితే చేస్తున్నా. ఇంకా దోశకు కావాల్సిన చట్నీ అవన్నీ అంత ముందు రోజు నేను కొంచెం ఎక్కువనే చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ తీసి బయట పెడుతున్నా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. నేను పల్లి చట్నీ అనుకోండి రెండు రోజులకు సరిపడా చేస్తాను. ఇంకా ముందు రోజుదైతే ఎంత కావాలో అంత తీసుకొని దానికి తాలింపు వేస్తా. ఇంకా మిగతాది నెక్స్ట్ డేకి కావాల్సింది కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. అది ఈరోజు అంటే ఎప్పుడు యూజ్ చేస్తానో అప్పుడే దాంట్లో తాలింపు వేస్తా. ఇంకా ఇప్పుడైతే చూడండి, చట్నీ అయితే రెడీగానే ఉంది కదా, దీంట్లోకి తాలింపు అయితే వేసుకుంటాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నది కదా, ఫ్రెష్గానే ఉంటుంది. కొంచెం గట్టిగా అయిపోయినట్టు అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, నేను కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకున్నా. ఇంకా దాంట్లోకి తాలింపు వేసుకుంటా. ఈ పల్లి చట్నీలో కొంచెం వాటర్ వేసుకున్నా కదా, ఇంకా అదంతా మంచిగా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఇంకా దాంట్లో అది హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అట్లనే ఇంకా నేను మినపప్పు కొంచెం శనగపప్పు కూడా వేస్తా. నాకు అవన్నీ గింజలు ఉంటేనే మంచిగా టేస్ట్, అంటే పల్లి చట్నీ టేస్టీగా అనిపిస్తుంది అనమాట. అందుకని నేను నేనైతే వేస్తా. కానీ మా పిల్లలకి ఏమో మమ్మీ ఇవన్నీ ఎందుకు వేసినావు, పంటి కింద ఇట్లా తగులుతున్నాయి వద్దు వెయ్యకు అంటారు. కానీ ఒక్కొక్కసారి వేస్తా, ఒక్కొక్కసారి వేయను. ఇంకెప్పుడన్నా నాకు వేయాలి అని బాగా ఇష్టంగా ఉన్నప్పుడు వేస్తాను అన్నమాట.
చట్నీ రెడీ అయిపోయింది. ఇంకొక పక్క అన్నం కూడా పెట్టిన మా పిల్లలకి బాక్స్లోకి పెట్టడానికి. ఇప్పుడు అదే కడాయిలో నేను ఆయిల్ వేసుకొని దొండకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. చూడండి, దొండకాయ కర్రీకి అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక అందులో జీలకర్ర, ఆవాలు, అట్లనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చపచ్చగా నలుగొట్టుకొని వేసుకోవాలన్నమాట. నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకొని తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని, సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అయితే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. అందుకని ఆనియన్స్ వేసిన వెంటనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఎప్పుడైనా. ఇంకా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే ఒక స్పూను పసుపు వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వేసుకొని కలుపుకొని ఇంకా నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను అయితే ఇందులో వేస్తున్నా. వేసుకొని ఇంకా మూత పెట్టి సిమ్లో పెట్టుకుంటాను అనమాట. ఇంకా అది దొండకాయలు చాలా ఎక్కువ టైం తీసుకుంటాయి కదా ఉడకనీకి, అందుకని నేను సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఇంకా అది నెమ్మదిగా ఉడుకుతుంటుంది. ఈ లోపు మా పిల్లలకైతే దోశలు గిట్ల వేసిస్తాను.
దోశలు వేసి పిల్లలకు పెట్టిస్తున్నా. ఇంకా వాళ్ళు తింటున్నారు. తింటూ మధ్యలో మమ్మీ మాకు ఒక ఎగ్ దోశ వెయ్యి అంటే ఇంకా ఒకటి ఒక నార్మల్ దోశ ఒకటి ఎగ్ దోశ అయితే వేసిస్తున్నా. ఇంకా పిల్లలు మార్నింగ్ మార్నింగ్ అంతకంటే ఎక్కువ ఏం తినలేరు కదా. ఇంకా ఒక్కొక్కసారి అయితే ఒకటే ఎగ్ దోశ వేస్తే ఇంకా అదే తినేసి వెళ్తారనమాట. లేదు లేదు మీరు ఒకటి నార్మల్ దోశ చిన్నగా వేస్తాను తినండి అంటే సరే మమ్మీ తింటామని ఇంకా ఒకటేమో నార్మల్ దోశ తిన్నారు. ఇప్పుడైతే ఎగ్ దోశ వేసిస్తున్నా ఇద్దరికి. వాళ్ళకి దోశలు వేయడం అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా పిల్లలు లంచ్ బాక్స్ పెడుతున్నా. యాక్చువల్గా నేను లంచ్ బాక్స్లోకి నేను ఎగ్ రైస్ చేసిన, అది వీడియో క్లిప్ మిస్ అయినట్టుంది. సో ఇంకా ఇప్పుడైతే ఎగ్ రైస్ చేసి బాక్స్లో అయితే పెడుతున్నా అనమాట. అది వీడియో క్లిప్ ఎక్కడ మిస్ అయిందేమో నాకు దొరకలేదు. సర్లే అని చెప్పేసి ఇంకా ఎగ్ రైస్ చేసేదంతా ఏం ప్రాసెస్ పెట్టలేదన్నమాట. ఇంకా ఇప్పుడైతే చూడండి ఎగ్ రైస్ పెడుతున్నా. ఒక పక్క దొండకాయ ఫ్రై అవుతుంది, ఇంకా ఎగ్ రైస్ చేసిన, అట్లనే దోశలు, చట్నీ, ఇంకా మళ్ళీ పప్పు టమాటా కూడా చేయాలన్నమాట. ఇంత పని ఉంది ఈరోజు అయితే, అసలు వంటలు అయితే ఎక్కువ అయిపోతున్నాయి. ఇంకా మేము ఊరికి వెళ్తున్నాం కదా, మా వారు ఉంటారు కదా, ఇంకా ఆయన తింటారని చెప్పేసి ఎక్కువ ఎక్కువ కొంచెం వంటలు అయితే చేస్తున్నాను అనమాట. చూడండి పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టడం అయిపోయింది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు ఉంటుంది అసలైన పని, అవన్నీ వంట గిన్నెలు అవన్నీ తోమడం అదంతా అనమాట. ఇంకా అదంతా నేను ఏం షూట్ చేయలేదు. ఇప్పుడైతే ఇంకా పిల్లలకి బాక్స్ పెట్టి పంపించిన తర్వాత ఇంకా నేను మళ్ళీ పప్పు టమాటా చేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ పైన కుక్కర్లో పప్పు పెట్టుకొని పొయ్యి మీద పెట్టేసుకుంటున్నా. ఈ పప్పు ప్రాసెస్ కూడా ఏం చూపించట్లేదు, అంటే ఊరికెళ్ళి హడావిడిలో ఉన్నాను కదా, ఆ బట్టలు అవన్నీ సర్దుకోవడం అదంతా ఉందన్నమాట. వెళ్ళేది ఒక్క రోజుకే కానీ పని అయితే ఉంటుంది కదా ఇంకా, అందుకని నేనైతే ఇంకా పప్పు టమాటా పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఒక పక్క ఇల్లు ఊడ్చు తూడ్చుకొని దేవుడి దీపం పెట్టుకొని ఇంకా నేనైతే ఇదంతా పని అయిపోయినాక, అంతకుముందు బట్టలు ఎక్కువ ఉండే అనమాట, మర్చేయకుండా రెండు మూడు రోజుల నుంచి అట్లనే పెట్టుంటుని. ఇంకా బట్టలన్నీ మర్చేసుకొని సర్దుకునేసరికి చాలా లేట్ అయింది. సో ఇంకా ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అని చెప్పలేదు కదా, మా తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే మా చిన్నోడికి పుట్టెంటుకలు తీయడానికి, పుట్టెంటుకలు కాదు యాక్చువల్గా ఫస్ట్ టైం తీశారు. ఎక్కడ అంటే సమ్మక్క సారక్క తీర్థం వెళ్ళాము కదా, అక్కడ తీశారు, అక్కడ మొక్కుండే అనమాట. ఇప్పుడు సెకండ్ టైం యాదగిరి గుట్టలో తీద్దామని మా తమ్ముడు అంటే ఫోన్ చేసిండు రెండు రోజుల ముందే, వెళ్దాం అక్క అంటే ఇంకా సరే అని మేమైతే వెళ్తున్నాం. పిల్లలు నేను వెళ్తాము, వాళ్ళు స్కూల్ నుండి వచ్చిన తర్వాత. మా వారేమో ఇంకా డైరెక్ట్ యాదగిరి గుట్టకే వస్తాడనమాట. సో ఇంకా ఇప్పుడైతే ఆ వంట పని అదంతా అయిపోయిన తర్వాత ఇల్లు ఊడ్చుకోవడం, తూడ్చడం, పూజ అదంతా అయిపోయిన తర్వాత నేనైతే బ్యాగ్ సర్దుకుంటున్నా. అంటే కొన్ని బట్టలేమో సెల్ఫ్లో మర్చేసి పెట్టేటివి ఉన్నాయి, ఇంకా కొన్ని ఏమో తీసుకెళ్ళేటివి ఉన్నాయి ఉన్నాయన్నమాట. ఇంకా అప్పటికే పిల్లలు కూడా వచ్చేసిర్రు. వాళ్ళు తిన్న తర్వాత చూడండి నేనైతే రెడీ అయ్యాను. ఇంకా పిల్లలు మేము కలిసి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇప్పుడు మేమందరం రెడీ అయ్యి వాళ్ళు వచ్చి తిన్న తర్వాత బయలుదేరేసరికి సాయంత్రం ఐదు ఐదున్నర అట్లా అయిందనమాట. చాలా లేట్ అయింది.
మా తమ్ముడు వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా నేను ఆటో కానీ క్యాబ్ కానీ బుక్ చేస్తాను. మేము నలుగురం ఉంటే క్యాబ్ బుక్ చేస్తాం. ఇంకా పిల్లలు నేనే అయితే ఆటోనే వెళ్తాం. ఇంకా మా చిన్నోడికి కూడా కారు ఇష్టం ఉండదు అనమాట. సో నాకు కూడా ఇష్టం ఉండదు కారులో వెళ్తే, ఎందుకో కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. ఇంకెప్పుడైనా ఎక్కువ శాతం ఆటోనే బుక్ చేస్తాం. అదేందో కానీ ఈసారి అయితే ఆటోలో వెళ్ళినా నాకైతే కళ్ళు బాగా తిరిగినాయి అనమాట. అసలు కళ్ళు అయితే తెరవలేకపోయినా, వామిటింగ్ అనిపిస్తుంది కానీ రావట్లేదు. కానీ అట్లనే కళ్ళు మూసుకొనే ఉన్నా. ఇంటికి పోయేదాకా అసలు ఎప్పుడెప్పుడు ఆటో దిగాల, ఎప్పుడెప్పుడు ఇంట్లో పడాలా అన్నట్టు ఉండే అనమాట. ఆటోలో ఎప్పుడైనా మంచిగానే ఉండేది కానీ ఈసారి ఆటోలో కూడా అట్లా అనిపించింది. నాకు ఎక్కువ ఏం అనిపించదు, ఎప్పుడో బాడీ బాగా వీక్ ఉండి చాలా టైర్డ్ అయినట్టుగా ఉంటే అట్లాంటి ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఇంకా ఈరోజు అయితే నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళు వచ్చేదాకా చాలా పని అయింది. ఒక్కసారి కూడా రెస్ట్ తీసుకోలే. ఇంకా వాళ్ళు వచ్చేసరికి అన్నీ రెడీ చేయాలి, తొందరగా బయలుదేరాలి అన్నట్టుగా. సో హడావిడిగా పనులే చేస్తూనే ఉన్నా. అందుకనే ఏమో కొంచెం రెస్ట్ లేకుండా ఉన్నా కదా, బాగా హెడేక్, కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది అనమాట. ఇంకా వన్ అవర్ జర్నీ చేసిన తర్వాత నేనైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చేసిన. మా తమ్ముడు వాళ్ళు ఇంతకుముందు వేరే ప్లేస్లో ఉండేది, అక్కడ రూమ్ షిఫ్ట్ చేసి అంటే డబల్ బెడ్రూమ్ తీసుకున్నారనమాట. ఈ ఇంటికి రావడం నేనైతే ఇదే ఫస్ట్ టైము.
రూమ్ షిఫ్ట్ చేసేటప్పుడు రమ్మన్నారు, కానీ నేను అప్పుడు ఇంకా వెళ్ళలేదు, పిల్లలకు స్కూల్ ఉందని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే కంపల్సరీ రావాల్సి వచ్చింది. యాక్చువల్గా పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినాక వెళ్ళి ఒక టూ త్రీ డేస్ అలా ఉండొద్దాం అనుకున్నాను. కానీ ఇంకా నేను వెళ్ళింది సాటర్డే రోజు ఈవినింగ్ కదా, ఇంకా మళ్ళీ సండే మండే మార్నింగ్ కల్లా వచ్చేసినాం అనమాట. ఒక్క రోజు ఇంకా పిల్లల స్కూల్ ఉంటుంది కదా అని చెప్పేసి. ఇప్పుడైతే ఇంకా నేను మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చిన చూడండి, రాగానే మా చిన్నోడిని అయితే ఎత్తుకున్న వాడు పడుకొని లేచినట్టుండు. అదే పనిగా చూస్తూ ఉన్నాడు అందరినీ. ఎప్పుడు వచ్చినా ఇట్లనే చేస్తాడు అనమాట. కొద్దిసేపటి దాకా దగ్గరికి రాడు, చూస్తూ ఉంటాడు. తర్వాత కొంచెం అలవాటు అయినాక అప్పుడు మంచిగా దగ్గరికి వస్తాడు. ఇంకా వాళ్ళ పెద్ద బావ అంటే మస్తు ఇష్టం అనమాట. పెద్ద బావ దగ్గరికి బాగా పోతాడు, బావా బావా అనుకుంటా. ఇప్పుడిప్పుడే మాటలు నేర్చుకుంటుండు, మంచిగా అంటుండు అనమాట. ఇక చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడో.
ఇప్పుడు ఈ చిన్నోడికే జుట్టు తీయడం కోసమని మేమైతే యాదగిరి గుట్టకి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం అనమాట మా తమ్ముడు. సో ఇంకా చూడండి జుట్టు అయితే బాగా పెరిగింది కదా, అందుకని ఇంకా వాడు కొంచెం చీదర చీదరగా చేసుకుంటుండంట. తొందరగా తీద్దామని అనుకున్నాం. ఫస్ట్ టైం అయితే మేము సమ్మక్క సారక్క తీర్థం కాడ తీసినాము. ఇప్పుడు సెకండ్ టైం ఇంకా దగ్గర ఉంది కదా యాదగిరి గుట్టకి వెళ్దామని ఇంకా అక్కడికి తీసుకెళ్తున్నాను అనమాట. నేను రాగానే బ్యాగులన్నీ అక్కడ పెడితే మా విన్ని బాబు బ్యాగులన్నీ లోపల సర్దేసి మా అత్త ఏమేమి తీసుకొచ్చింది నా కోసం అని అన్నీ సర్దేస్తున్నాడు. ఇంట్లో పప్పాయ ఉండే, వచ్చేటప్పుడు ఆ పప్పాయ తీసుకొని వచ్చినా కట్ చేసుకొని తినండి రా అంటే ఇంకా తర్వాత తింటామని చెప్పేసి పిల్లలు ఆట పెట్టిరు. నేను ఇంటికి వచ్చేసరికి మా తమ్ముడు మౌనిక ఇద్దరు షాపింగ్కి వెళ్ళిరంట. ఇంకా పిల్లలు వాళ్ళ పిన్ని ఉందన్నమాట. ఇంకా వాళ్ళని చూసుకోవడానికి వాళ్ళ పిన్ని ఉంది. ఇంకా రాగానే నేనైతే వచ్చి అలానే కూర్చుండిపోయా. ఆటోలో కళ్ళు తిరిగాయని చెప్పాను కదా. కాసేపు అయిన తర్వాత లేచి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మౌనిక వచ్చిన తర్వాత మేమైతే రేపు యాదగిరి గుట్టకు అంటే నెక్స్ట్ డే యాదగిరి గుట్టకు వెళ్ళడం కోసం అని ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసినాము. అంటే ఈరోజు నైట్ చేసుకోవాల్సినవి కొంచెం చేసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే మేము ఏమేమి వంటలు చేసుకుంటున్నాం ఏంటి అనేది చెప్తాను. ఏంటంటే అంటే మనం ఇప్పుడు నైట్ చేసుకున్న రేపటికి ఉండేటివి చేస్తున్నా. ఫస్ట్ అయితే ఇప్పుడు కొత్తిమీర పుదీనా కూరగాయలు కొన్ని కట్ చేసేటివి ఉంటే కట్ చేసి పెడుతున్నా. మా తమ్ముడు అక్కడ తీసుకెళ్ళడానికి సామాన్లు కూడా అన్నీ తీసుకొచ్చిండు. వాటర్ గ్లాసెస్, ప్లేట్స్, ఇంకా మనం ఏమేమి అవసరం ఉంటాయో అన్నీ వంట మొత్తం ఇక్కడే చేసుకొని పోయినాం అనమాట. మేము బయట తినకుండా ఇంక ఇంట్లోనే చేసుకొని పోదామని మౌనిక నేను ఇద్దరం అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసాను. చూడండి ఫస్ట్ అయితే కొత్తిమీర పుదీనా కట్ చేస్తున్నాము. తర్వాత ఎల్లిపాయలు కూడా తీస్తున్నాను అనమాట. నేను ఇంకా టమాటా పచ్చడి చేద్దామని చెప్పిన, సరే అని టమాటా పచ్చడి కోసం ప్రిపరేషన్ అయితే చేస్తున్నా. ఇంకా మౌనిక అవన్నీ చేస్తుంది. ఈలోపు నేను కూడా కొంచెం హెల్ప్ చేసి మా పూరి కూడా చేద్దాం అనుకున్నా. ఇంకా మౌనిక ఏమో పూరి పిండి కలిపి పెడితే అక్క ఈలోపు నువ్వు పిల్లలకు అన్నం పెట్టు అంటే సరే అని చెప్పేసి ఇంకా ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా
నేనైతే పిల్లలకు అన్నం పెడుతున్నా, మౌనికేమో పూరిపిండి కలుపుతుంది. మా తమ్ముడు షాప్ నుంచి సామాన్లు అన్నీ తీసుకొచ్చిండు కదా, ఇంకేమేమి తీసుకొచ్చిండని అన్నీ చూస్తున్నా. రెండు పెరుగు ప్యాకెట్లు, అట్లనే బిస్కెట్ ప్యాకెట్స్, ప్లేట్స్, గ్లాసులు అన్నీ తీసుకొచ్చిండు. ఇంకా మా చిన్నోడేమో అక్కడ మా తమ్ముడు తీసుకొచ్చి అక్కడ పెడితే అన్నీ సర్దుతుండనమాట. మా మౌనిక ఒకటే చెప్తుంది, అక్క సెల్ఫ్లలో గిన్నెలు అయితే ఒక్కటి కూడా ఉంచలే, నేను ఎంత నీట్గా పెట్టుకున్నా వాడు అన్నీ తీసి కింద పడేస్తా ఉన్నాడు, వాడు తీయ నేను సర్దుకొని ఇదే అయిపోతుంది మాకు, అన్నీ వాడికి అందుతున్నాయి కదా, ఇంక ఇల్లంతా తిరుగుతాడు అనమాట. ఒక్కటి ఒకదాని ఉంచట్లేదట, అన్నీ తీసి సర్దుతున్నాక ఏం చేయాలి అసలు, నీట్గా పెట్టుకుంటా ఉంటే వాడు ఆగమాగం చేస్తుండని చెప్తా ఉండే. అదే డిస్కషన్ చేసుకుంటే ఇంకా మేమైతే పనులు స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ఇంకా కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కట్ చేయడం అయిపోయింది. ఇంతకీ ఏమేం చేద్దాం ఏంటి అనే డిస్కషన్ కూడా కొద్దిసేపు జరిగింది. తర్వాత ఇంకా చూడండి ఇప్పుడైతే మౌనిక పూరి పిండి కలుపుతుంది. ఇంకా అవన్నీ ఏం క్లీన్ చేయలేదు. ఇంకా చూడండి మా చిన్నోడు వచ్చి ఏదో ఒకటి తిట పని చేస్తూనే ఉన్నాడు, వాటర్ వారవేయడము, ఇంకా వాళ్ళ అమ్మ ఏం చేస్తే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇంకా అన్నీ సర్దుతూ ఉంటాడు అనమాట. నైట్ అయితే పూరి చేసినాం, అట్లనే టమాటా పచ్చడి చేసిన. ఇంకా ఇవి పొద్దుగాలనే ఇవి చేయడం కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కదా పూరి గిట్ల అయితే, అందుకనే పూరి కూడా ఇప్పుడే చేసి పెట్టినాం అనమాట. ఇప్పుడైతే ఇంకా మౌనిక కలిపి పెడుతుంది. ఈ లోపు ఇంకా నేను పిల్లలకు అన్నం పెడదామని చెప్పేసి నేనైతే పిల్లలకు అన్నం పెట్టడం కోసం మౌనిక మా పిల్లలు అవన్నీ సర్దుతుర్రు అక్కడ వంట గిన్నెలు గిట్లా. అన్నం గిట్లా పెట్టేస్తే వాళ్ళు పడుకుంటారేమో, మేము మిగతా పనులు చేయొచ్చు అని చెప్పేసి అనుకున్నాం. కానీ వాళ్ళు అసలు పడుకోరు, మమ్మల్ని పని కూడా చేసుకొనియరు అనమాట. ఇంకా మేము ఎంతసేపు మేలుకొని ఉంటే వాళ్ళు అంతసేపు మేలుకొని ఉంటారు. చూడండి ఇంక ఇప్పుడు ఈడ అన్నం పెడుతున్నాం కదా, మా చిన్నోడు చూడండి ఎట్లా కూర్చుండో ప్లేట్ ముందర పెట్టుకొని నాకు పెట్టు నాకు పెట్టు అంటుండే, అత్త అంటుండే అనమాట. నోరు చాపుతా ఉంటాడు అన్నం పెట్టమని. వైట్ అన్నం ఉత్తది తెల్ల అన్నం పెట్టినా కూడా తింటాడు అనమాట. చూడండి ఎంత ముద్దు కూర్చున్నాడో, ఎంత క్యూట్ బాయ్ లాగా అసలు. అందులో పెట్టాలంట వాడికి ప్లేట్లో చూపిస్తున్నాడు. ఇంకా ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాం కదా తినడానికి, అవన్నీ ఎక్కడ ఏం కింద పడేస్తాడో అని అదొక టెన్షన్ అనమాట. వేడన్నము అందులో చేయి పెడతాడా ఏంటి అని వాళ్ళ దగ్గర రాకుండా చూసుకుంటూ ఇంకా పిల్లలకైతే అన్నం పెడుతున్నా. వాళ్ళు అన్నం మేము అందరం అన్నం తిన్న తర్వాత ఇంకా నేనైతే టమాటా పచ్చడి కోసం కొత్తిమీర పుదీనాలు ఇవన్నీ వేయించుతున్నా. ఇదే అండి. ఇంకా నెక్స్ట్ మార్నింగ్ నుంచి ఏం చేసామనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పే చూపిస్తాను. ఇప్పుడైతే మేము ఇవంతా అయిపోయేసరికి ట్వెల్వ్ అట్లా అయింది. ఇంకా ముచ్చట్లు పెట్టుకొని పడుకునేసరికి నైట్ వన్ అలా అయింది. సో ఇదన్నమాట. నెక్స్ట్ వీడియోలో యాదగిరి గుట్టకు వెళ్ళిన కాడ నుంచి అవన్నీ ఉంటాయి. ఇప్పుడైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల నేను ఎప్పుడైనా కొత్త వీడియో పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా నా వీడియోస్ అనేది మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. చూడండి టమాటా పచ్చళ్ళలోకి పల్లీలు నువ్వులు కూడా వేయించి పెట్టుకున్నా. Okay friends, bye. Thank you for watching.